హలో, ఇప్పుడు మనం హల్సియాన్ పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్లో ఉన్నామండి. ఇక్కడికి స్వప్న ఎందుకు వచ్చింది అంటే మీ అందరికీ తెలుసు, నేను వెయిట్ లిఫ్టింగ్ చేస్తూ ఉంటాను. అది కాకుండా ఈ మధ్య మళ్ళీ జాగింగ్, రన్నింగ్ స్టార్ట్ చేశాను. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు కంటిన్యూగా నించొనే ఉంటాను కాబట్టి మళ్ళీ కొంచెం లెగ్ పెయిన్ స్టార్ట్ అయింది. ఓన్లీ ఎక్సర్సైజెస్తో తగ్గిపోతుందా లేదా ఏమైనా ట్రీట్మెంట్ తీసుకోవాలా అని అడగడానికి వచ్చాను. అయితే ఇక్కడ వీడియో తీద్దామని ఫిక్స్ అయ్యానండి. ఎందుకంటే చాలామందికి, మా ఫ్యామిలీలోనే మా మమ్మీకి, మా డాడీకి, మా బ్రదర్కి, మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్కి చాలామందికి నీ పెయిన్స్తో బాధపడుతున్నారు కదా. మీలో కూడా ఎవరికైనా నీ పెయిన్స్ ఉంటే కనుక ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది. ఆల్రెడీ నాకు తెలిసిన డాక్టర్సే కాబట్టి నేను జస్ట్ చిన్న చిన్న ఎక్సర్సైజెస్తో లాస్ట్ టైం పెయిన్ మంచిగా రిలీఫ్ అయిపోయింది. ఇప్పుడు మరి స్టేజ్ ఏమైనా చేంజ్ అయిందో లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉందో ఒక్కసారి చిన్న అల్ట్రాసౌండ్ చేయించుకొని డాక్టర్ గారిని అడుగుదాం. డాక్టర్ పల్లవి గారు బాగా మాట్లాడతారు. వెళ్దామా లోపలికి? నేను డాక్టర్ గారి దగ్గరికి వచ్చేసాను. మరీ మరీ అడిగాను అనమాట, అంటే మన క్లయింట్స్ కోసం, మన వాళ్ళ కోసం నాకు వీడియో కావాలి అని చెప్పి డాక్టర్ పల్లవి గారు ఒప్పుకున్నారు. Hello doctor.
Hello అండి.
చిన్న చిన్న ఎక్సర్సైజెస్ కూడా చెప్దాం మన వాళ్ళకి.
తప్పకుండా. ఎక్సర్సైజెస్ అనేవి అందరూ చేయాలండి. మినిమమ్ అసలు ఎంతో కొంత అట్లీస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా చేయడం స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మనం చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఈ మధ్య చూస్తున్నాం చాలా మంది ఫీమేల్స్ వస్తూ ఉంటారు. మీరు మార్నింగ్ టైంలో కన్నా క్లినిక్లో చూసినట్లయితే యంగ్ ఫీమేల్స్ వస్తూ ఉంటారు అనమాట. సో మనం ఇలాంటి నొప్పుల బారిన పడకూడదు. మన గురించి మనం శ్రద్ధ తీసుకునే టైం వచ్చింది.
యాక్చువల్లీ వెయిట్ ఎక్కువ ఉన్నారు, వర్కౌట్ చేయండి అంటారు. మార్నింగ్ వాకింగ్కి వెళ్తేనేమో మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అంటారు కదా, దాని గురించి జాగ్రత్తలు ఏంటి డాక్టర్?
యా, యాక్చువల్లీ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు వాకింగ్ చేయొచ్చా చేయకూడదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ కదండి. యాక్చువల్లీ నార్మల్గా ఎవరైనా సరే ఎవ్రీడే వాకింగ్ చేయాలి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవడం కోసం. మరీ ఓవర్ వెయిట్ ఉన్నారనుకోండి, ఫస్ట్ డైట్ కంట్రోల్ చేసి కొంచెమన్నా వెయిట్ లాస్ అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు వంద కేజీలు ఉన్న వాళ్ళు రోజు ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు వాకింగ్ చేశారనుకోండి, అంత వెయిట్ మోకాల మీద పడుతుంది కాబట్టి తొందరగా వాళ్ళకి అరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అలా కాకుండా వాళ్ళు ఫస్ట్ డైట్ కంట్రోల్ చేసి కొంచెం వెయిట్ లాస్ అయ్యారనుకోండి, ఒక ట్వంటీ కేజెస్ థర్టీ కేజెస్ డైటీషియన్ ఒపీనియన్ తీసుకుని వెయిట్ లాస్ అయిన తర్వాత అప్పుడు వాకింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు. అంతవరకు చిన్న చిన్న ఎక్సర్సైజెస్ కూర్చొని చేసుకునే లాంటివి అవి చేసుకుంటూ ఉంటే సరిపోతుంది.
సో వాకింగ్ చేసేటప్పుడు మనం ఎలాంటి కాషన్ తీసుకోవాలి?
యా, జనరల్గా అండి వాకింగ్కి వెళ్ళాలంటే ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఒక మంచి షూస్. ఓకే, మామూలుగా చెప్పులు వేసుకొని వెళ్ళిపోవడం అలా కాదు, మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి కదా మన జాయింట్స్ అన్నిటిని. ఫస్ట్ ఒక మంచి సాఫ్ట్ షూస్ తీసుకోవాలండి. తర్వాత వాకింగ్ చేసేటప్పుడు ఫ్లాట్ సర్ఫేసెస్ మీద వెళ్ళాలి, ఎత్తులు పల్లాలు ఉండే చోట్ల వెళ్ళకూడదు అనమాట. అలా చేయడం వలన మనకి కొత్తగా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు ఏదైనా అడ్డు ఉందనుకోండి, మన కాళ్ళు సరిగ్గా పడకపోతే వేటిలో ఉన్న చిరుగులు ఏర్పడడం లిగమెంట్స్లో అలా అవుతుందన్నమాట. సో ఫ్లాట్ సర్ఫేసెస్ మీద నడవాలి. ఎత్తు మీద నడిచామనుకోండి అప్పుడేమవుద్ది, ఇంకా ఎక్స్ట్రా లోడ్ పడుతుంది మన మోకాళ్ళ పైన. అండ్ వాకింగ్ చేసే టైం ఒక ట్వంటీ మినిట్స్ చాలండి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు.
వాకింగ్కి వెళ్ళే ముందు చిన్న వార్మప్స్ చేసుకోవాలి, ఎందుకంటే మజిల్స్ అన్నీ యాక్టివ్ అవ్వాలి. ఓకే, వాకింగ్ అయిపోయిన తర్వాత కొంచెం కూల్ డౌన్ చేసుకోవాలి. చిన్న చిన్న ఎక్సర్సైజెస్ అన్నమాట.
సో ఇప్పుడు కొన్ని ఎక్సర్సైజెస్ మనం నీ పెయిన్కి చూద్దాం. So doctor, first knee pain start అవుతున్నాయని మనకి డౌట్ వచ్చిన వెంటనే చేయాల్సిన ఎక్సర్సైజెస్ చెప్పండి డాక్టర్.
యా, కొన్ని బేసిక్ ఎక్సర్సైజెస్ చెప్తానండి, ఎవరమైనా సరే చేసుకోగలిగేలా ఉంటుంది. ఫస్ట్ ఏం చేయాలంటే మన కాలుని స్ట్రైట్గా పెట్టి ఆ పాదం కొంచెం పైకని టెన్ లెక్క పెట్టాలి. ఓకే, టెన్ లెక్క పెట్టిన తర్వాత మళ్ళీ కిందకి పెట్టేసుకోవాలి. అలా ఇది టెన్ టైమ్స్ చేయాలి. అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ నీతో టెన్ టైమ్స్ చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఈ తొడ దగ్గర ఉన్న కండరాలు బలపడి మనం నడుస్తున్నప్పుడు జాయింట్ మీద లోడ్ పడకుండా బైపాస్ చేస్తాయి అన్నమాట. సో ఈ మసిల్ స్ట్రాంగ్ ఉండడం చాలా ఇంపార్టెంట్. రెండోది ఏంటంటేనండి, జాయింట్ మొబిలిటీ కోసము ఇవి ఇలాగ రొటేషన్స్ చేయాలన్నమాట, క్లాక్ వైజ్లో, యాంటీ క్లాక్ వైజ్లో. ఓకే, నెక్స్ట్ ఏం చేయాలంటేనండి, మన వైపు బయట వైపు అనుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఒక టెన్ టైమ్స్ అనాలి. నెక్స్ట్ ఆల్టర్నేట్గా ఈ కాలు ఒకసారి పైకి, మళ్ళీ కిందికి, మళ్ళీ ఈ కాలు పైకి కిందికి, ఇలా చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ కూర్చొని చేసుకునే ఎక్సర్సైజ్లు.
సో ఇదండి, మీకు కూడా ఏమైనా పెయిన్స్ ఉంటే గనక, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే ఫస్ట్ ట్రీట్మెంట్ తీయించుకుంటే బాగుంటుంది కదా డాక్టర్?
యా, ఎప్పుడైనా సరే ఎర్లీగా అండి, అంటే నొప్పులు మొదలైనవి అనుకోండి, మీరు ఇనీషియల్ స్టేజెస్లో వస్తే మీకు నిజంగానే ఇనీషియల్ స్టేజెస్లో ఉంది కాబట్టి ఇలా సింపుల్గా అయిపోయిందండి.
మళ్ళీ
అదే బాగా అరిగిపోయిన తర్వాత వచ్చారనుకోండి, అప్పుడు ఇంకా వేరే ప్రొసీజర్స్ ఉంటాయి అన్నమాట. మీరు బాగా మెయింటైన్ చేస్తున్నారు ఎక్సర్సైజెస్, వాకింగ్ కాబట్టి మీరు ఈ స్టేజ్లో ఉన్నారు. సో మీకు ఈజీగా అయిపోయింది ప్రొసీజర్ అన్నమాట.
సో నిజంగా నమ్మకమైన ప్లేస్కి వస్తే కనుక పెయిన్ కూడా టక్కున ఎగిరిపోతుంది.